Hello AP, నమస్తే. నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చర్చించడానికి Kirak RP గారు ఉన్నారు. నమస్కారం నా.
నమస్కారం అన్న.
మీది నెల్లూరు జిల్లా, నెల్లూరు ప్రాంతం. దానికంటే ముందుగా సింహపురి ప్రాంతం అంటే బాగుంటుందని చెప్పి నేను అంటున్నా.
అవును, ఫస్ట్ పేరు
సింహపురి. మరి సింహపురి ప్రాంతంలో అక్కడ ఫేమస్ పర్సనాలిటీ anil kumar yadav గారు అని నేను అంటాను, మీరేమంటారు?
ఎవడు చెప్పాడు? మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు, మరి శ్రీ పొట్టి శ్రీరాములు గారు, వీళ్ళందరూ ఎవరు? మరి నువ్వు వైఎస్ఆర్సీపీలో గోండా వేల కోట్లు సంపాదించాడు, ఇసుక దందాలు చేసినోడు, బెట్టింగ్లు చేసినోడే నెల్లూరుకు ఫేమస్ అయితే, పుచ్చలపల్లి సుందరయ్య గారు తన భార్యకు కూడా ఆపరేషన్ చేపించేసి మన బిడ్డలు పుడితే మన సమాజంలో మనం అనుకున్నటువంటి డెమోక్రసీలో ఏమంటారు దాన్ని సిపిఐ సిపిఎంగా పనిచేశారు ఆయన.
ఓకే
అంటే కమ్యూనిజం అందరినీ సమానంగా చూసే పరిస్థితుల్లో మన పిల్లకాయలు పుడితే మనం ఎక్కడ స్వార్థంగా ఉండి మనం అనుకున్న సిద్ధాంతాన్ని చెడగొడతాం అనుకొని తన వైఫ్కే ఆపరేషన్ చేపించేసినటువంటి వ్యక్తి ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య గారు. మన రాష్ట్రం, మన ఆంధ్ర రాష్ట్రము తమిళనాడులో కలిసి ఉండి భాష సమస్యతోనూ వాళ్ళు పెట్టే హింసతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ రాష్ట్రంగా ఇవ్వాలని కేంద్రంతో గొడవ పెట్టుకొని ఇవ్వకపోతే అలకపోని 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మలమూత్ర విసర్జన కంట్లో నోట్లో ముక్కులోంచి వస్తా ఉన్నా కూడా పట్టుదలతో ఉండి చివరికి అమరుడైపోయి ఆంధ్ర రాష్ట్ర అవతరణకి పాటుపడ్డ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు ఎవరు? వీళ్ళిద్దరితో అంటే వీళ్ళు ఫేమస్ కాదు, కోట్ల రూపాయలు తీసేసి నోటుకొచ్చినట్టు పార్టీ అధ్యక్షులని ఆడవాళ్ళని తిట్టే పూర్వం పోకు anil kumar yadav అనేవాడు ఆ నెల్లూరుకి ఫేమస్ అయితే మా సిగ్గు చెట్టది.
ఓకే, నెల్లూరు ప్రాంతంలో ఇంకో వాదన అయితే ఉంది, బెట్టింగ్ అనిల్ అని చెప్పేసి అంటారని చెప్పేసి.
అవును, వాదన ఏముందబ్బా, బెట్టింగ్లు పెడితే బెట్టింగ్ అంటారు, ఆ బెట్టింగ్ పెట్టకపోతే ఊరికే ఎందుకు అంటారు?
మరి దీన్ని ఏమంటారు?
ఆయన ఏమన్నా ఈయన ఏమన్నా పెద్ద ఇదే?
సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లు అంటే 140 TMs పైమాటే అక్కడ స్టోరేజ్ ఉంటుంది. సో ఆ నీళ్లు కూడా దొంగతనం చేసి సంపాదించుకున్నారనే వాదన అయితే ఉంది నెల్లూరు జిల్లా. మరి దీనిపై మీరేమంటారు?
నాయన ఇది ఒకటేంది స్వామి, ఇసుకంటే ఇసుక, ఎర్రచందనం అంటే ఎర్రచందనం. అక్కడ ఏదైతే నిధులు ఉంటాయో అవి ఒక్కటి కూడా కనబడవు, మొత్తం పట్టుకెళ్ళిపోయారు వాళ్ళు. గాలి కూడా చేతికి దొరకదు కాబట్టి పాపం దేవుడి దేవుడు తప్పించుకుంది, కానీ లేకపోతే దాన్ని కూడా గబక్కన ఏదో కవర్లో కట్టుకుని వెళ్ళిపోయిండేవాళ్ళు.
నెల్లూరు రెడ్ల దెబ్బ అనిల్ అబ్బా అన్నాడంటే ఏం చెప్తారు?
నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన, ఒరిజినల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడానికి కారణం ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరిని నిందించడు, ఎవరిని తిట్టడు, అత్యంత సౌమ్యుడు, వివాదరహితుడు. 130 వాటర్ ప్లాంట్లు పెట్టినాడు, అజాత శత్రు 130 వాటర్ ప్లాంట్లు పెట్టాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ పెట్టాడు, హాస్పిటల్ పెట్టాడు.
అజాత శత్రు.
ఈరోజు నెల్లూరులో ఏ కార్యక్రమం జరగాలన్నా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేమిరెడ్డి గారు. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే అదనపు ఆకర్షణగా అనుకోవాలి తప్ప అలాంటి వ్యక్తి నువ్వు ఎందుకు తిట్టట్లేదు, నువ్వు అలా కాముగా ఉండడం వల్ల నేను ఒప్పుకోనంటే, ఇతను ఎవరైతే తిడతాడో కోట్ల రూపాయలు ఇచ్చి గన్మ్యాన్లు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి ఎవరిని పల్లెత్తి మాట్లాడినటువంటి వేమిరెడ్డి గారిని నువ్వు ఎందుకు తిట్టవు అని ఉంటాడు. నాకు తెలిసి ఆయన హట్ అయినాడు, టీడీపీకి వచ్చినాడు, అక్కడ దౌర్భాగ్యం, ఇక్కడ సౌభాగ్యం మొదలైంది. ఆయన రావడము, ఎంపీగా ఉండడము, ఈ ఏటు ఉన్నాడు మన విజయసాయి రెడ్డి.
విశాఖపట్నంలో మొత్తం దోచుకున్నాడు, నాది నెల్లూరు అని చెప్పి వచ్చినాడు, మాది నెల్లూరు అని అప్పుడు గుర్తుకొచ్చి నాది నెల్లూరు, నాది స్లాంగు, మా అమ్మ వాళ్ళ ఊరిది, మా నాయన వాళ్ళ ఊరు అన్నాడు.
5 ఏళ్ల తర్వాత గుర్తొచ్చిందేమో.
ఆల్రెడీ నెల్లూరులోని పుట్టి పెరిగినటువంటి ఆయన ఎన్నో చేశాడు, జనాలు మొహం మీద ఊసినారు. అదే వేమిరెడ్డి గారి సతీమణి కోవూరులో ఇచ్చినారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు 6 సార్లు ఎమ్మెల్యేగా అంటే 6 × 5 30 సంవత్సరాలు ఏకదాటిగా ఎమ్మెల్యే అయిన ఒక వ్యక్తి 5 సంవత్సరాలు అయితేనే ఎంతో కొంత అభివృద్ధి చేసే పరిస్థితుల్లో 30 సంవత్సరాలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకైన ప్రసన్న కుమార్ రెడ్డి ఏకదాటిగా అతను వస్తే ఆ 6లో కనీసం ఒక 2 తప్ప ఒక 4 ఖచ్చితంగా అధికార పార్టీలోనే గెలిచుంటాడు. ఈరోజు అక్కడ సరిగ్గా చెరువులు లేవు, సరిగ్గా రహదారులు లేవు, సరిగ్గా స్కూళ్ళు లేవు, ఒక్క అభివృద్ధి కూడా లేదంటే ఇలాంటి ఏ ప్రభుత్వం ఒప్పుకుంటుంది? ఆవిడకి అది చాలా ప్లస్ అయింది ప్రశాంత్ రెడ్డి గారికి. అందులోనూ వాళ్ళు అడిగి అడగకముందు డబ్బులు ఇవ్వడం, ఆ మహాతల్లి అక్కడ పోవడం అనేది ఈరోజు ప్లస్ అయింది. ఈరోజు 50,000 మెజారిటీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలవబోతున్నారు, 3 లక్షల మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
అంటే ఇప్పుడు